మహాశివరాత్రి ఒక పవిత్ర గాథ. హర హర మహాదేవ్. ఓం నమః శివాయ. శుభోదయం భక్తులారా. ఈరోజు మనం మహాశివరాత్రి అనే పవిత్ర ఉత్సవాన్ని ఎందుకు జరుపుకుంటామో, దాని వెనుక ఉన్న ప్రాచీన గాథలను తెలుసుకుందాం. ఇది కథ విధానంలో ఉంటుంది. అక్షరాలా మనకు ఈ సంఘటనలు కళ్లముందు జరిగిపోతున్నట్లు అనిపించాలి. మరి సిద్ధంగా ఉన్నారా? ప్రథమ అధ్యాయం, సృష్టికి ఆధారమైన జ్యోతి, లింగోద్భవ కథ. సమయం తెలియదు, అంతకంటే ముందు ఏమీ లేదు. ఒక అంధకార ప్రపంచం. అప్పుడే సృష్టి మొదలవ్వబోతోంది. బ్రహ్మదేవుడు సృష్టికర్త, విష్ణుమూర్తి పరిపాలకుడు. ఒకరోజు వీరిద్దరి మధ్య గొప్పదెవరు అనే గొడవ మొదలైంది. బ్రహ్మదేవుడు తానే సృష్టికర్తనని, అందుకే తానే గొప్పవాడినని చెప్పాడు. విష్ణువు తాను భూమికి సంరక్షకుడిని, అందుకే తనకే గొప్పతనం చెందుతుందని వాదించాడు. అప్పుడు అకాలంలో ఒక మహానీయమైన అగ్ని జ్యోతి ఆకస్మాత్తుగా ఆకాశాన్ని చీల్చి భూమికి తాకింది. ఆ అగ్ని ఆద్యంత రహితమైనది. అది అసలేంటో, దాని మొదలు ఎక్కడో, దాని చివరి ఎక్కడో తెలియదు. విష్ణుమూర్తి వరాహ స్వరూపంలో మారి భూమిలోకి ఆ అగ్ని మూలాన్ని వెతకడానికి కిందికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడు హంసరూపంలో పైకి ఎగిరి దాని చివర తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. ఆయన ఎంత ఎగరినా ఆ మహాజ్యోతి అంతం కనపడలేదు. విష్ణుమూర్తి ఎంత లోతుకు వెళ్ళినా దాని ఆదిమూలం కనపడలేదు. అప్పుడు ఒక స్వరం వ్యాపించింది. నేనే ఈ విశ్వానికి ఆద్యంతం లేని పరబ్రహ్మతత్వం. నేనే పరమశివుడు. మీకు తెలిసిన కాలానికంటే చాలా ముందే నేను ఉన్నాను. నన్ను గ్రహించడం సాధ్యమే కాదు. నాలోనే సర్వ జగత్తు స్థితి. ఈ సంఘటన జరిగిన రాత్రిని మహాశివరాత్రి అని వ్యవహరించారు. ఈ రోజు నుంచే శివుని లింగారాధన ప్రారంభమైంది. ద్వితీయ అధ్యాయం, శివపార్వతుల కళ్యాణం. దేవతల పరమేశ్వరుడు అయిన శివుడు సత్యాన్ని మాత్రమే ఆశ్రయించే తపస్వి. ఆయన ప్రేమ కోసం పార్వతీదేవి ఎన్నో జన్మలపాటు తపస్సు చేసింది. పార్వతీదేవి హిమవంతుని కుమార్తె. ఆమె చిన్ననాటి నుండి శివుని పట్ల అపారమైన భక్తి చూపించింది. రోజూ బిల్వదళాలతో పూజ చేసేది. చలికాలం అయినా, వేసవి అయినా, వాన అయినా నిరంతరంగా తపస్సు చేస్తూనే ఉండేది. ఆమె తపస్సును పరీక్షించడానికి శివుడు ఒక యోగిగా మారి ఆమె వద్దకు వచ్చాడు. శివుడు, పార్వతీ, నువ్వెందుకు నాకోసం తపస్సు చేస్తున్నావు?
నేను కైలాసవాసిని, ఒక యోగిని. నా దగ్గర ఏ విలాసమైనా ఉండదు. నా భక్తులకు మాత్రమే నేను దూరం కాదు. నువ్వు రాజకుమార్తె, నీకు రాజ్య సంపదలు ఉన్నాయి. నువ్వెందుకు ఈ తపస్సు? పార్వతి నమ్రంగా, ప్రభూ, నాతో మీరు లేకుంటే ఈ రాజ్యం నాకెందుకు? ఈ భూమి నాకెందుకు? నేను మీకోసం మాత్రమే జన్మించాను. మీతోనే జీవించాలి, మీతోనే విలీనమవ్వాలి. శివుడు ఆమె ప్రేమను గ్రహించి అంగీకరించాడు. శివపార్వతుల వివాహం మహాశివరాత్రి రోజునే జరిగింది. ఈ రోజున ఎంతోమంది భక్తులు ఉపవాస దీక్షలు పాటిస్తూ కాపుర సుఖం, మంచి భర్త కలగాలని భగవంతుణ్ణి కోరుకుంటారు. తృతీయ అధ్యాయం గజేంద్ర మోక్షం. ఒకప్పుడు గజేంద్ర అనే ఏనుగు ఒక సరస్సు దగ్గర నీరు తాగుతున్నప్పుడు ఓ మొసలి దాని కాలు పట్టుకుంది. ఎంత ప్రయత్నించినా తప్పించుకోలేకపోయింది. అప్పుడు గజేంద్రుడు ఓం నమః శివాయ అంటూ ఉరుతునేక శివుడు ప్రత్యక్షమై తన త్రిశూలంతో ఆ మొసలిని సంహరించాడు. ఈ రోజున శివుడిని ప్రార్థించిన భక్తులకు శత్రుశాంతి కలుగుతుందని చెబుతారు. మహాశివరాత్రి పాటించే విధానం. భక్తులు ఈ రోజు ఉపవాసం చేస్తారు. శివలింగానికి పాలు, తేనె, గంగాజలంతో అభిషేకం చేస్తారు. రాత్రంతా ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తారు. బిల్వదళాలను సమర్పించడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు ఉపవాసం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని చెబుతారు. శివుని కృప కలిగి మనం సద్గుణవంతులమవుతామని నమ్ముతారు. ముగింపు. ఈ పవిత్ర మహాశివరాత్రి రోజున మనందరం శివచింతనలో మునిగిపోదాం. హర హర మహాదేవ్. ఓం నమః శివాయ.